అనగనగా కదావా అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు సింహబలుడు. రాజుకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు ఇంద్రాణి. ఇంద్రాణికి తలపై రెండు వెంట్రుకలు మాత్రమే ఉండేవి. చిన్న భార్య మాలతి, తనకి ఒక వెంట్రుక మాత్రమే ఉండేది. పెద్ద భార్య అందరితోనూ కోపంగానూ ఉండేది. చిన్న భార్య అందరితో కలవడిగా, మంచితనంతో, దయగల హృదయంతో ఉండేది. ఇంద్రానికి మాలతి యొక్క మంచితనమన్నా మాలతి అన్నా అస్సలు నచ్చదు. అందుకనే ఇంద్రాణి ఇలా ఒక పన్నాగం కడుతుంది. రాజుగారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
రాజా రాజా మీకు బాగా తెలుసు, కొత్తగా పెళ్ళైనప్పుడు నాకు తల నిండా జుట్టు ఉండేది. కానీ తర్వాతే నాకు జుట్టు అంతా ఊడిపోయింది. ఈ రెండు వెంట్రుకలు మాత్రమే మిగిలాయి.
దానికి రాజు ఇలా అంటాడు.
మహారాణి, నేను మీకు చాలాసార్లు చెప్పాను, అడవిలో ఒక ముని ఇచ్చిన శాపం వల్లే ఇలా అయిందని.
అది నాకు తెలుసండి, కానీ మీ చిన్న భార్య అస్సలు బాలేదు.
ఈ విధంగా కథలు చెప్పడం వల్ల రాజుకి నిజంగానే చిన్న భార్యపై ప్రేమ తగ్గిపోతుంది. ఇక చిన్న భార్యను అడవులకు పంపిస్తాడు. పాపం చిన్నరాణి అడవులలో తిరుగుతూ ఉంటుంది. ఇక తను నడుచుకుంటూ అడవులలోకి వెళ్తూ ఉంటుంది. దిక్కుతోచని స్థితులలో ఒకటే వెంట్రుక ఉన్న చిన్నరాణి నడుచుకుంటూ నడుచుకుంటూ అడవులలోకి ప్రవేశం చేస్తుంది. కానీ చిన్నరాణికి కుట్ర కుతంత్రాలు అనేవి ఏవీ ఉండవు. ఇంద్రానికి మాత్రం చాలా ఉంటాయి. మాలతి అడవిలోకి రాగా ఒక గుర్రం కలిసి ఇలా అంటుంది.
ఓ యువతి, నాకు చాలా ఆకలిగా దూపగా ఉంది. కొన్ని నీళ్లు తెచ్చిపెట్టవు?
అలా అడగగానే నీళ్లు తీసుకొచ్చి యువరాణి పెడుతుంది. ఇక గుర్రం నీళ్లు తాగుతుంది. నీళ్లు తాగేసినాక యువతి మహారాణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిన్నరాణి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నడుస్తూ వెళ్తూ ఉండగా యువరాణికి చీమ కనిపించి ఇలా అంటుంది.
ఓ మహారాణి, మీరు నన్ను తొక్కకండి. నేను చిన్న ప్రాణిని. మీరు తొక్కితే నేను చచ్చిపోతాను.
అయ్యో, నేను మిమ్మల్ని చూసుకోనే లేదు, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని చూడకుండా నడిచాను.
అలా అనేసి చీమల నుండి పక్కదారిలో నడుచుకుంటూ యువరాణి అడవి నుండి నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉండగా మహారాణికి గులాబీ తోటకి వెళ్తుంది. అక్కడ గులాబీ చెట్లు ఇలా అంటాయి.
ఓ మహారాణి, నాకు కొన్ని నీళ్లు పోయగలరా? మేము వాడిపోతున్నాము.
అలా అనగానే మహారాణి తప్పకుండా అని నీళ్లు పోసి అక్కడి నుండి ఇంకొంచెం ముందుకు సాగింది. అలా ముందుకు సాగుతూ ఉండగా తను అలసటగా ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళగా ఒక గుడిసె కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఆగుతుంది. అక్కడ ఒక పెద్దావిడ ఇలా అంటుంది.
ఓ అమ్మాయి, నాకు చేత కావట్లేదు, కొంచెం నాకు అన్నం వండి పెట్టవా?
అలా అనగానే చిన్న మహారాణి వంటలు రకాలు రకాలుగా చేసి అక్కడ పెడుతుంది. ఇక ఆ పెద్దమ్మ వాటన్నింటినీ తింటుంది. తిన్నాక చాలా సంతోషంగా ఇలా అడుగుతుంది యువరాణిని.
హా, ఇక చెప్పమ్మాయి, నీ బాధ ఏంటి? నీ కష్టాలు ఏంటి? నువ్వు అడవిలోకి ఎందుకు వచ్చావు? నీకు నేనేమైనా సహాయం చేయగలనా? చేయగలిగితే చేస్తాను.
ఏం లేదు పెద్దమ్మ, నా భర్తకు ముని శాపం వల్ల నాకు ఒక వెంట్రుకే మిగిలింది. ఈ సాకుతో పెద్దరాణి నన్ను రాజ్యంలోంచి వెళ్ళగొట్టించింది. ఇప్పుడు నేను ఈ అడవిలోకి వచ్చాను. అదే నా బాధ.
అయ్యో తల్లి, ఇదిగో ఈ కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి అక్కడ ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువులో కొట్టేసి నువ్వు మూడు సార్లు ఆ నీటిలో మునుగు. అప్పుడు నీకు జుట్టు భారంగా దట్టంగా పెరుగుతుంది.
అలా అనగానే మహారాణి వెంటనే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయని కొట్టేస్తుంది. కొట్టి మూడు మునుగలు మునుగుతుంది. ఇక లేచి చూసేసరికి జుట్టు చాలా పొడవుగా అందంగా తయారవుతుంది.
పెద్దమ్మ, మీకు చాలా ధన్యవాదాలు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. నాకు చాలా సంతోషంగా ఉంది.
అలా అని యువరాణి అక్కడి నుండి ముందుకు సాగగలుగుతుంది. ఇక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అలా వెళ్తూ ఉండగా రాణికి చీమ కనిపిస్తుంది. అంతలోనే రాణి దారి మర్చిపోతుంది. చీమ ఇలా అంటుంది.
మహారాణి, చింతించకండి, నేను మీకు దారి చూపిస్తాను. మీరు మమ్మల్ని తొక్కకుండా వెళ్ళారు కదా.
అలా చీమ సరదాగా నడుచుకుంటూ తీసుకువెళ్తూ ఉండగా గుర్రం కనిపిస్తుంది. ఇలా అంటుంది.
మహారాణి, మీరు నాకు నీళ్లు పోసి నన్ను రక్షించారు. మీరు నా నన్ను కూడా తీసుకువెళ్ళండి. నేను మీతో పాటే వస్తాను. నా మీద కూర్చోండి.
అలా గుర్రం, చీమ అన్నీ కలిసి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా రాజ్యానికి చేరుకొని చేరుకుంటారు. ఇక రాజ్యం వాళ్ళు అందరూ షాక్కి గురవుతారు. ఇక ఆశ్చర్యంలో ఉన్న వారందరూ మహారాణి చిన్న మహారాణి అందాన్ని పొగుడుతూ ఉంటారు. ఇక గుర్రం మరియు చీమ కూడా రాజ్యంలోనే ఉంటాయి. చిన్నరాణితో పాటు తోడుగా ఉంటాయి. ఇక రాజ్యసభ పెడతారు మళ్ళీ. చిన్నరాణి అందానికి మైమర్చిపోతాడు మహారాజు. మహారాజు సభలో కూర్చొని ఇలా అంటాడు.
చిన్నరాణి అందంగా ఉంది కాబట్టి చిన్నరాణి రాజ్యంలో ఉంటుంది. ఇక పెద్ద రాణి అడవులలోకి వెళ్ళాలి.
అలా అనేసాక పెద్దరాణి అడవులలోకి వెళ్తుంది. మరి పెద్దరాణికి జుట్టు వస్తుందా రాదా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. కామెంట్ అండ్ లైక్ కూడా చేయండి.